Hi friends, welcome to our channel modern Mahalakshmi. ఈరోజు కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. చాలా చాలా చిన్న చార్ట్. ఇది కూడా మనకి ఓన్లీ 4 కలర్ మ్యాచింగే వస్తుంది. సో ఎవరైనా కట్టుకునేలాగా చందేరిలో వస్తుంది. సో సాఫ్ట్ క్లాత్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది అనమాట. ఇది మనకి మంచి కమలపండు కలర్ అంటారు కదా, ఆ కలర్. సారీ అంతా మనకి ఇలా వస్తుంది. సో పేపర్ వెయిట్ మనకు అలా ఉంది, కానీ లేకపోతే చాలా చాలా లైట్ వెయిట్ సారీ. సారీ అంతా మనకి ఇలా వస్తుంది. సో ఇది వచ్చి మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి సారీ అయితే, చాలా లైట్ వెయిట్. సో ఇది మనకి వన్ సైడ్ బార్డర్, ఇలా పోచంపల్లి బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది. చూసారా, గోల్డెన్ దాంట్లో పోచంపల్లి బార్డర్ వచ్చింది. సారీ అంతా కూడా మనకి ఇక్కత్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ సారీ. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్. ఇది వచ్చి మనకి పళ్ళు. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇలా వస్తుంది, రెడ్ కలర్. ఏదైతే మనకి అంచు వస్తుందో, బార్డర్ సారీలో అంచు వస్తుందో అదే కలర్ సేమ్ బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఫస్ట్ సారీ. కాస్ట్ అంటే నిజంగా అవాక్ అవుతారండి, చాలా చాలా లో కాస్ట్ సారీ ఇలా వస్తుంది మనకి. దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది, చూపిస్తాను. సో ఇది second colour, parrot green colour అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ పళ్ళు, sorry dark green colour blouse వస్తుంది. అలాగే పళ్ళు కూడా మనకి గ్రీన్ కలర్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. ఓవరాల్ సారీ అంతా మనకి ఇలా వస్తుంది. అసలు గుచ్చుకోదండి సారీ, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అనమాట. లోపల పోగులు కూడా మనకి చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, ఇంటర్లాక్ అయ్యి వచ్చాయి. సో ఇది థర్డ్ కలర్, మనకి మంచి కనకాంబరం షేడ్ వస్తుంది ఇది కలర్. సో ఇది థర్డ్ కలర్, కనకాంబరం షేడ్, డార్క్ మెరూన్ కలర్ పళ్ళు. ఇదంతా మనకి పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ మనకి ఇలా డార్క్ రెడ్ కలర్ వస్తుంది. చాలా బాగుంది. మ్యారేజ్ సీజన్ కి లైట్ వెయిట్, ఎవరికైనా పెట్టుబడి అయినా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది థర్డ్ కలర్. ఫోర్త్ కలర్ చూపిస్తుంది. ఇవి ఫోర్త్. ఇవి చాలా మంది అట్ల తద్ది కూడా చాలా మంది తీసుకున్నారు, ఎందుకంటే రేట్ రీజనబుల్ మనకి. అలాగే ఇక్కడ బ్లాక్ రాదు. అండ్ ఇంకొకటి మనకి చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది ఫోర్త్ కలర్, మంచి లెమన్ ఎల్లో కలర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ పేరప్ అయింది అనమాట. సో మనకి సారీ అంతా ఇలా వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది పళ్ళు.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది. దీని cost వచ్చి మనకి 1350 పడుతుంది, 1350 మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో మీకు నచ్చితే 7659938876కి వాట్సాప్ చేయండి. దీని బ్లౌజ్ ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో. శారీ అయితే చాలా బాగుంది. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Thank you for watching modern Mahalakshmi.